జమ్మూ కాశ్మీర్లోని సోన్మార్గ్ ప్రాంతంలో జడ్మోడ్ టన్నెల్ నిర్మాణం పూర్తయింది. దీని ప్రయోజనాలను వివరిస్తూ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పెట్టిన పోస్టుపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. టన్నెల్ నిర్మాణంపై హర్షం వ్యక్తం చేసిన ప్రధాని ప్రారంభోత్సవానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. టన్నెల్ ప్రారంభోత్సవానికి సోన్మార్గ్ వచ్చేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. టన్నెల్ అందుబాటులోకి వస్తే పర్యాటకం, స్థానిక ఆర్థిక రంగాలకు కలిగే ప్రయోజనాలను చక్కగా వివరించారు. టన్నెల్ సంబంధిత ఫోటోలు, వీడియోలు ఎంతో బాగున్నాయంటూ ప్రధాని కితాబిచ్చారు. జమ్మూ కాశ్మీర్లోని సోన్మార్గ్ ప్రాంతంలో దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో జడ్మోడ్ టన్నెల్ ప్రాజెక్టును అయితే చేపట్టారు. కొండ చర్యలు, మంచు కారణంగా రాకపోకలకు సమస్యగా మారడంతో పన్నెండు కిలోమీటర్ల రహదారిని సొరంగ మార్గంలో నిర్మించారు. ఇది సముద్ర మట్టానికి ఎనిమిది వేల ఆరు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంది. శ్రీనగర్, సోన్మార్గుల మధ్య ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. ఈ టన్నెల్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సీఎం ఒమర్ అబ్దుల్లా ఎక్స్లో షేర్ చేశారు. సోన్మార్గ్ టన్నెల్ పర్యాటకులకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. అంతేకాకుండా శ్రీనగర్ నుంచి కార్గిల్, లేహ్ మధ్య ప్రయాణాన్ని సులభతరం చేస్తుందంటూ ఈ ప్రాజెక్టు ప్రయోజనాలను వివరించారు. జనవరి పదమూడున ఈ టన్నెల్ ప్రారంభోత్సవానికి ప్రధాని మోదీ విచ్చేయనున్నారు.